నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అయితే ఈరోజు మనము అనంతపురం తులసి అగ్రోటెక్ షోరూంలో అయితే ఉన్నామండి. ఈ షోరూంలో వచ్చేసి ఎక్కువగా వర్ష పవర్ వీడర్లు అయితే ఎక్కువ సారు భీమిరెడ్డి సుబ్బారెడ్డి సార్ అయితే సేల్ చేస్తుంటారు. ఇప్పుడు వచ్చేసి ట్రాలీతో ఉన్న పవర్ వీడర్ అయితే మన ముందు అయితే ఉన్నదండి. ఇది వచ్చేసి ట్రాలీ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు రైతులు అనేది అయితే మొత్తం వివరాలు తెలుసుకుందాం. చూడొచ్చు, ట్రాలీతో అయితే ఈ పవర్ వీడర్ అయితే ఉన్నది. పొలాల్లో ఏమైనా మనము ఒక నాలుగైదు సంచులు తీసుకెళ్లే విధంగా అయితే ట్రాలీగానే ఉన్నది చూడొచ్చు. అయితే మనము సార్ కడిగి తెలుసు. సార్ నమస్తే సార్, ఇప్పుడు మనము ఎక్కువగా ట్రా పవర్ వీడర్లు అయితే అమ్ముతుంటారు.
నమస్తే సార్. ఎస్
రైతులు అడిగిన మేర మీరు అప్డేట్ అయితే చేస్తూ దాదాపు పన్నెండు పదమూడు రకాల పవర్ వీడర్లు అయితే వర్ష కంపెనీ ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు ట్రాలీ టైపు పవర్ వీడర్ అయితే ఉన్నది కదా, ఒకసారి దీని గురించి వివరించండి సార్.
సార్ నమస్కారం అండి. నా పేరు Subbareddy sir, Tulasi Agrotech Varsha power weeder distributor, Andhra Pradesh అండి. మన షోరూమ్ వచ్చేసి అనంతపురం ఆర్టీసీ బస్ స్టాండ్ లోపల ఒకటో ప్లాట్ఫామ్ కుడివైపున మన షోరూమ్ అనేది ఉంది సార్. ఇక్కడ మనం ప్రత్యేకంగా వర్ష పవర్ వీడర్స్ అనేటివి మనం డీల్ చేస్తాం సార్. ఇక్కడ ఈరోజు మనం చెప్పుకో ప్రత్యేకమైన విశేషం ఏంటంటే మనకి మన వర్ష కంపెనీ తరఫున పవర్ వీడర్ ట్రాలీస్ కూడా మనం లాంచ్ చేసామండి. అంటే రైతుకి ఒక ట్రాక్టర్ కొంటే వారికి ట్రాలీస్, గుర్రు, గుంటక, ఇనప చక్రాలు అని రకరకాల అటాచ్మెంట్స్ కోసం వారు బయటకు వెళ్ళి ట్రాక్టర్ అనేది ట్రాక్టర్ షోరూంలో కొంటాడు, అటాచ్మెంట్స్ కోసం అని చెప్పేసి ఇంకొకటి దగ్గరికి వెళ్ళేసి తీసుకుంటాడండి. బట్ ఇక్కడ మన దగ్గర ఏంటంటే సార్, తులసి అగ్రోటెక్ షోరూంలో రైతు ఒక్కసారి మన షోరూమ్ విజిట్ చేశాడంటే పవర్ వీడర్ సంబంధించిన ప్రతి ఒక్కటి, అంటే పవర్ వీడర్ సంబంధించిన పవర్ వీడర్ కొంటే power weeder trolley, power weeder కావాల్సిన సీటింగ్ అరేంజ్మెంటు, పవర్ వీడర్ కావాల్సిన స్పేర్ పార్ట్స్, అదేవిధంగా పలు రకాల అటాచ్మెంట్స్, అంటే ఏ అటాచ్మెంట్ అయినా సరే వారికి కావాల్సిన అటాచ్మెంట్స్ దాదాపుగా ఒక పదహారు రకాల అటాచ్మెంట్స్ అనేటివి కూడా మనకు రైతుకు అనేది అందజేస్తాం సార్. ప్రత్యేకంగా వర్షా కంపెనీ తరపునే వర్ష కోయంబత్తూర్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఉన్న అటాచ్మెంట్స్, దానికి సంబంధించిన పవర్ వీడర్సే మన దగ్గర ఉంటాయండి. ఈరోజు ప్రత్యేకంగా చెప్పుకోవడానికి ట్రాలీస్ అనేటివి మన దగ్గర విశేషంగా చెప్పుకోవచ్చు సార్. ఇక్కడ ట్రాలీ అనేది చాలా సందర్భాల్లో చాలామంది రైతులు బయట కూడా మేము వెల్డింగ్ షాప్లో చేయించాము అలా ఇలా అంటుంటారు సార్. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ట్రాలీలు చేయించుకోవడం వల్ల పవర్ వీడర్ జీవితకాలం అనేది తగ్గిపోతుంది సార్. ఎందుకంటే పవర్ వీడర్ వెయిట్ అనేది మా అంటే నేను చెప్పేది ప్రత్యేకంగా వర్ష కంపెనీది ఒక సెవెన్ హెచ్పి వచ్చేసి దాదాపుగా నూట పది నుంచి సెవెన్ హెచ్పి ఇంజిన్ వచ్చేసి నూట పది నుంచి నూట పద్దెనిమిది కేజీలు వెయిట్ అనేది వస్తుంది సార్.
పవర్ వీడర్. అవును సెవెన్ హెచ్పి మోటార్ కదా సార్?
దీన్ని బేస్ చేసుకొని ట్రాలీ అనేది మన వర్షా కంపెనీ ఇంజనీరింగ్ టీం అంటే అక్కడ పనిచేసే ఇంజనీర్ వ్యవస్థ are and D department వారు దీన్ని డిజైన్ చేశారండి. ఎక్కడెక్కడ దీనికి ఎంత లోడ్ బేస్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి రోడ్లో నడుస్తుంటే ఈ పవర్ వీడర్ బ్యాలెన్సింగ్ అవుట్ కాకుండా నడపగలుగుతాము, దాన్ని దృష్టిలో ఉంచుకొని కంపెనీ వారు డిజైన్ చేసి దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనకి ఇచ్చారండి. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే మనకి మెయిన్గా బ్రేక్ సిస్టమ్ అండి.
బ్రేక్ సిస్టమ్ కానీ
బ్రేక్ సిస్టమ్ అంటే అల్లాటప్ప నార్మల్ బ్రేక్ సిస్టమ్ కాదండి.
అంటే దీని మీద కూర్చొని డైరెక్ట్ మనం బ్రేక్ అయితే
డైరెక్ట్గా రైతు ఇక్కడ కూర్చొని పవర్ వీడర్ని ఆపరేట్ చేస్తూ దాదాపుగా పది నుంచి ఇరవై స్పీడ్తో కూడా పొలాల్లో పొలాల వెంబడి లేదంటే రోడ్డు వెంబడి వారు నడుపుకోవడానికి ఇక్కడ బ్రేక్ సిస్టమ్ అనేది ఏంటంటే డ్రమ్ సిస్టమ్ అనేది వస్తుంది సార్. ఇక్కడ డ్రమ్ బ్రేక్ అనేది వస్తుంది. డ్రమ్ బ్రేక్ కింద మొత్తము ఇక్కడ డ్రమ్ బ్రేక్ అనేది వస్తుందండి. ఈ సిస్టమ్ అనేది డ్రమ్ బ్రేక్ వస్తుంది సార్. డ్రమ్ బ్రేక్ రావడం వల్ల ఏంటంటే ఇది పవర్ వీడర్ని ఆపరేట్ చేసేటప్పుడు జస్ట్ మనం బ్రేక్ని అనేది పెడల్ ప్రెస్ చేస్తేనే ఎలాంటి సైడ్కి లాగడము అలాంటిది ఏం లేకోకుండా ఈజీగా కూర్చుంటుందండి. బాగా ఫ్రీగా బ్రేక్ అనేది అప్లై అవుతుంది. అదేవిధంగా రెండోది మనం చెప్పుకోవడానికి ఇక్కడ హైడ్రాలిక్ సిస్టమ్ అండి. మాన్యువల్ హైడ్రాలిక్ సిస్టమ్ అనేది ఇక్కడ ఇచ్చారండి. ఇక్కడ మాన్యువల్ హైడ్రాలిక్ సిస్టమ్ అనేది అంటే పవర్ వీడర్లకు హైడ్రాలిక్ సిస్టమ్ ఉండదు కాబట్టి మనకి మాన్యువల్గా అనేది ఇక్కడ ఇచ్చారండి. మనం ఈ లాక్ అనేది ఇలా తీసుకొని రైతు ఇలా హైడ్రాలిక్ సిస్టమ్ దూరం నుంచి సార్, హైడ్రాలిక్ సిస్టమ్ కూడా ఈ విధంగా వాడుకోవచ్చండి.
అంటే అన్లోడింగ్
ఇట్లా బ్యాక్ ఏదైనా వారు చిన్న చిన్న కూరగాయలైనా సరే ఎరువు చెత్త ఇలాంటిది ఏదైనా తీసుకెళ్లారంటే మట్టి ఇలాంటి అంతర్చేతంలో తీసుకోవడానికి వాళ్ళకి ఇట్లా హైడ్రాలిక్ సిస్టమ్ కూడా మనకి మాన్యువల్గా ఉంటుందండి.
అవును,
మళ్ళీ ఇదే విధంగా మనకి ఇక్కడ తీసుకొని ఇక్కడ సీట్ కింద లాక్ అనేది ఈ విధంగా వేసుకోవచ్చు సార్.
లాక్ వేసుకుని
బ్రేక్ సిస్టంలో కూడా పూర్తిగా స్టీల్ రాడ్స్ అనేది మనకి యూజ్ చేస్తారు sir.
Steel rods.
Steel rods with drum brake system అనేది వస్తుంది సార్.
ఈ ట్రాలీ ఎన్ని కిలోలు?
సార్ ఈ ట్రాలీ వచ్చేసి మనకి నూట నలభై ఐదు కిలోలు వెయిట్ అనేది ఉంటుంది సార్.
ఇదంతా మొత్తం సెటప్ సార్.
ఈ ట్రాలీ సిస్టమ్ అనేది మనకి నూట నలభై ఐదు కేజీలు వెయిట్ అనేది వస్తుంది సార్. ట్రాలీ విడ్త్ వచ్చేసి దాదాపుగా రెండున్నర మూడు అడుగుల వెడల్పులో వెడల్పు అనేది ఉంటుంది. అదేవిధంగా నాలుగు అడుగులు రెండున్నర వస్తుంది సార్.
వెడల్పు మూడున్నర సార్?
ఈ పొడవు అనేది వచ్చేసి మనకి లెంత్ అనేది వచ్చేసి దాదాపుగా నాలుగు అడుగులు అనేది వస్తుంది సార్.
నాలుగు అడుగులు పొడవు, రెండున్నర వెడల్పు.
మనకి రెండున్నర మూడు అడుగులకి కాస్త తక్కువగా మనకి డిజైన్ అనేది చేశారండి. ఎందుకంటే మనకి హార్టికల్చర్ క్రాప్స్లో కూడా ఇప్పుడు బత్తాయిలు తీసుకురావడానికి, మామిడి తోటల్లో తీసుకురావడానికి అనువుగా ఈ బండికి బ్యాలెన్సింగ్గా, అంటే అది సెవెన్ హెచ్పి అయినా నైన్ హెచ్పి అయినా సరే పవర్ వీడర్ని బేస్ చేసుకొని దీని విడత్ అనేది, వెడల్పు అనేది సెట్ చేశారు సార్.
అవును,
అదేవిధంగా ఈ సీట్ సిస్టమ్ అనేది కూడా అలాగే పెట్టారు. మళ్ళీ డోర్స్ కూడా మొత్తం క్లాంప్ సిస్టమ్ పెట్టారండి. అంటే రైతు బాగా ఫ్రీగా ఇప్పుకోవడానికి క్లాంప్ సిస్టమ్ అనేది పెట్టారు సార్.
డోర్లు కానీ సైడ్కి వంచేసుకోవచ్చు.
డోర్లు కూడా సైడ్స్ అనేటివి మనకి ఈ మూడు డోర్లు అనేది కూడా తీసుకోవచ్చు సార్.
నా మూడు డోర్లు వంచుకోవచ్చా సార్?
బ్యాక్ డోరు, ఈ సైడ్స్ డోర్లు కూడా మనం తీసుకోవడానికి కన్వీనియంట్ ఉంటుంది.
తీసుకోవచ్చు.
ఇక్కడ టైర్స్ వచ్చేసి మనం అన్నీ డైరెక్ట్ కొత్త టైర్లే వాడుతున్నాం సార్. ఎలాంటి రీబటను అలాంటిది ఏమి ఉండదు సార్, కొత్త టైర్లే ఉంటాయి.
కొత్త టైర్లని
టైర్ కూడా చాలా హై క్వాలిటీతో ఇస్తున్నారు సార్ మనకి. విత్ ట్యూబ్ టైర్ వస్తుందండి, ట్యూబ్ టైర్తో మనకి ఇది వస్తుంది సార్.
ట్యూబ్
ఇక్కడ ఇంకొకటి దృష్టిలో చెప్పుకోవడానికి ఏంటంటే sir, power weeder hitch rod అంటే మనం ట్రాక్టర్కి గూటం అనేది ఎలా వేస్తామో ఈ హిచ్ రాడ్ అనేది కూడా main important sir. Hitch rod దీంట్లో కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
ఇచ్చి రాడా సార్?
ఎవరైతే నైన్ హెచ్పి పవర్ వీడర్ వాడినప్పుడు ఈ కాటర్ పిన్ సిస్టమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలాంటి హోల్స్ కూడా ఇస్తాడు. ఇక్కడ ఎక్స్ట్రా హోల్స్ కూడా ఇస్తాడు.
ఓకే.
ఈ హిచ్ రాడ్ని మనం ముందుకు వెనక్కి జరుపుకోవచ్చు. ఇంకా లోపలికి కావాలనుకుంటే మనం ఈ ఈ కాటర్ పిన్ తీసేసుకొని ఇంకా కొద్దిగా లోపలికి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎప్పుడు ఇది యూజ్ అవుతుందంటే ఇక్కడ రైతు కూర్చున్నప్పుడు రైతుకు హ్యాండిల్ అనేది చాలా కన్వీనియంట్గా ఉండాలి. ఈ విధంగా మనకు లెంత్ అనేది ఉండాలి సార్. లేదు ఇంకా నాకు వాళ్ళ హైట్ని బట్టి కొంత పొట్టివారు ఉంటారు, అలాంటి వాళ్ళ కోసం అనేసి ఈ ఆ కాటర్ పిన్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఇది అనేది కొద్దిగా ముందుకు వెనకలికి కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి దీంట్లో ప్రత్యేకంగా ఇచ్చారండి.
వాళ్ళ కొంచెం ముందుకు కానీ వెనక్కి కానీ అడ్జస్ట్.
అదేవిధంగా ఇక్కడ హిచ్ రాడ్ సిస్టమ్, ఇది అనేది టోటల్గా రాడ్ సార్, టోటల్గా మనకి రాడ్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు, హ్యాలో ఏముండదండి, రాడ్డే ఉంటుంది.
అవును.
అక్కడ చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే సార్, మనం హెవీ లోడ్స్ వేసినప్పుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎక్కడే కానీ మనకి హిచ్ రాడ్ అనేది డ్యామేజ్ అవ్వకోకుండా డైరెక్ట్గా point to point rod system అనేది ఇచ్చారు సార్. అంటే ఎక్కడే కానీ మనకి ఆ రాడ్ హిచ్ రాడ్ అనేది విరిగిపోవడము, మీరు ట్రాక్టర్లలో కొన్ని చోట చూసింటారు బెండ్ అయిపోవడము, విరిగిపోవడం అలా ఉంటుంది.
వి విరగ కానీ బెండ్ కావడం కానీ విరిగి
ఈ పవర్ వీడర్ని మన దృష్టిలో పెట్టుకొని up to eleven H P range, అంటే ఒక ఏడాస్పర్ అనే కాదండి, ఏడాస్పర్ తొమ్మిది పదకొండు ఆస్పర్ కూడా సెట్ అయ్యే విధంగా మనకి ఈ బేస్ అనేది సెట్ చేశారు సార్. చాలా ఎక్సలెంట్గా ఉందండి. దాదాపుగా కంపెనీ వారు ట్రయల్ చేసిన తర్వాత దాదాపుగా ఒక వారు పది నుంచి పదహైదు కిలోమీటర్లు దీంతో ట్రావెల్ చేసి వివిధ రకాల లోడ్స్ వేసుకొని
అంటే పొలాల్లో కాకుండా రోడ్డు మీద కానీ మనము పొలం నుంచి ఇంటి వరకు తీసుకెళ్లే విధంగా అయితే ఉంటుందా సార్ ఏదన్నా?
రోడ్డు మీద కూడా నడవచ్చు సార్. పొలం మీద వారు ఇంటి నుంచి పొలానికి తీసుకెళ్ళడానికి కోసము కొద్దిగా ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత రైతు అనేది దీన్ని వాడాలి సార్.
అవునులే.
ఎందుకంటే బ్యాలెన్సింగ్ అనేది కొద్దిగా ఇంపార్టెంట్ ఉంటుంది, దాన్ని చేసుకుని రైతు అనేది వాడాల్సి ఉంటుంది. దీని ధర వచ్చేసి కంపెనీ వారు కంపెనీ వారు ఇరవై ఆరు వేలుగా నిర్ణయించారు సార్.
ఈ సెటప్ ఒకటే సార్.
ఈ సెటప్, ఈ ట్రాలీ సిస్టమ్ అనేది విత్ బ్రేక్ సిస్టమ్తో మనం కంపెనీ వారు ఇరవై ఆరు వేల రూపాయల్లో ధర అనేది నిర్ణయించారు sir.
ఇరవై
Totally high steel body వస్తుందండి. ప్లాట్ఫామ్ కూడా మనకి బస్సుకి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా ప్లాట్ఫామ్ ఇచ్చాడండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది సార్. సార్ only ఇది పవర్ వీడర్కి డిజైన్ చేశారు సార్.
ఓన్లీ పవర్ వీడర్కే కదా సార్ ఇది you use అయ్యేది?
ఓన్లీ పవర్ వీడర్లకి.
బైక్కి బైక్కి అంటే సెట్ కాదు,
బైక్ సెట్ కాదు సార్. బైక్ ఎందుకు సెట్ కాదంటే ఈ చాసీ సిస్టమ్ అనేది కొద్దిగా లెంతీగా ఉంటుంది సార్.
లెంత్ ఉంటుంది, హెవీ వెయిట్ కానీ ఎక్కువ ఉంటుంది.
హెవీ వెయిట్ కూడా వస్తుంది సార్.
నూట యాభై నలభై నుంచి యాభై
దాదాపు మనకి నూట నలభై నుంచి నూట అరవై కేజీల వరకు మనకి ఇది అనేది వస్తుంది సార్.
వెయిట్ ఉంటుంది కాబట్టి బైక్ నీకు అంత వెయిట్ ఆప్
బైక్కి అంతా సెట్ అవ్వదు. అదేవిధంగా ఈ పవర్ వీడర్ మనం సెవెన్ హెచ్పినా నైన్ హెచ్పినా దాన్ని బేస్ చేసుకొని దాదాపు ఐదు వందల కిలోల నుంచి వెయ్యి కేజీల వరకు మనము దీని లోడ్ అనేది వేసుకోవచ్చు సార్.
దీన్ని లోడ్ చేసుకోవచ్చు.
ఒక సెవెన్ హెచ్పికి అయితే మనం ఐదు వందల కిలోలు
ఏదైనా ఇంటికాడ నుంచి మోటార్ కానీ, ఒక బస్తాలు, యూరియా బస్తాలు కానీ అలాంటివి కన్వీనియంట్గా అయితే ఉంటుంది.
తీసుకెళ్ళడానికి రైతుకి కన్వీనియంట్గా ఉంటుంది సార్. ఇప్పుడు రైతు జనరల్గా ఒక ఆటో మాట్లాడుకొని వాళ్ళ పొలాలకి బస్తా మూట ఎరువు బస్తాలు, పిండి ఎరువులు ఇలాంటివి తీసుకెళ్తుంటాడు. అలాంటి వారికి ఇది చాలా సూటబుల్గా ఉంటుంది సార్.
సూటబుల్గా అయితే ఉంటుంది. హార్టికల్చర్ పంటల్లో చాలా వరకు ఎక్కువగా వాడుతుంటారు.
ఇప్పుడు టమాటా టమాటా తోటల్లోనూ, ఈ బత్తాయి దానిమ్మ తోటల్లోనూ ఈ ఎరువులు ఎక్కువ వాడుతుంటారు.
ఎరువులు ఎక్కువ వాడుతుంటారు.
అదేవిధంగా వారు కోసిన పంటని అక్కడి నుంచి తీసుకొని బయటికి రావడం కోసం కూడా ఇది చాలా సూటబుల్గా ఉంటుంది సార్.
తీసుకొని బయటికి రావడానికి కోసం కానీ ఉంటుంది.
చాలా ఎక్సలెంట్ క్వాలిటీతో ఇరవై ఆరు వేల రూపాయలు మనం రైతుకు అనేది అందజేస్తున్నాం సార్.
ధర ఎంత? ట్వంటీ ఇరవై అవునా సార్?
ఇరవై ఆరు వేల రూపాయలు రైతుకు అనేది మనం అందజేస్తున్నాం.
ఇరవై ఆరు వేలు. అదండి, ఇరవై ఆరు వేల రూపాయలు ధర అయితే దీని ధర అయితే ఉన్నది. వర్షా కంపెనీ సార్ ఇది కానీ standard company bike trolley అండి.
Varsha company sir,
సారీ, బైక్ కాదు, power weeder trolley ఇది.
power weeder trolley వస్తుంది సార్.
ఇరవై ఆరు వేల రూపాయలు ధర అయితే చెప్తున్నారు. ఎవరికన్నా కావాలంటే సార్ ఫోన్ నెంబర్ ఉంటుంది, అడ్రస్ కానీ మరొకసారి సార్ అయితే చెప్తారు. సార్ ఇంకోసారి అడ్రస్ చెప్పండి sir.
సార్ మనది అడ్రస్ వచ్చేసి సార్ అనంతపురం ఆర్టీసీ బస్ స్టాండ్ లోపల, ఏపీఎస్ ఆర్టీసీ బస్ స్టాండ్ లోపల ఒకటో ప్లాట్ఫామ్ కుడివైపున మన తులసి అగ్రోటెక్ షోరూమ్ అనేది ఉంటుంది సార్. అలాగే ఏపీఎస్ఆర్టీసీ పార్సల్ ఆఫీస్ పక్కనే మన కుడివైపునే మన తులసి అగ్రోటెక్ షోరూమ్ అనేది ఉంటుంది sir.
Okay, thank you sir.
Right sir.